Hello all, welcome and welcome back to Siri Krishna vlogs. This is Siri. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో హనుమాన్ జయంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము అనేది వీడియో అనమాట. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా హనుమాన్ జయంతి అంటే నాకు మొట్టమొదటిగా గుర్తొచ్చేది ఏంటి అంటే మన ఊర్లే అనమాట. విలేజెస్లో చాలా బాగా చేస్తారు కదా, అందరూ ముందు రోజే అనుకోవడము, ఇంకా ఈరోజు పొంగల్ పెడదాము, ఇలాగా డెకరేషన్ చేద్దాము అని చెప్పేసి మా ఊర్లో ముందుగానే ఆడవాళ్ళంతా ప్లాన్ చేసుకుంటారనమాట. సో ఈరోజు మా ఊర్లో కూడా సెలబ్రేషన్ అయితే జరుగుతూ ఉంటుంది. కానీ నార్త్కి వచ్చిన తర్వాత ఈ సెలబ్రేషన్స్ అన్నీ నేను చాలా మిస్ అవుతాను. ఎందుకంటే ఇంటి దగ్గర ఉన్నంత కంఫర్ట్ అయితే ఇక్కడ ఉండదు కదా. ఇక్కడ చేస్తారు, కొంతమంది చేయరు, ఇంకా ఇవన్నీ ఉంటాయి కాబట్టి. సో అందరికీ ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. ఇంక ఈరోజు అయితే తలస్నానం చేసేసా. చూశారు కదా నా అవతారం అయితే. నార్మల్గా డ్రెస్ వేసుకున్నాను. బావ అయితే డ్యూటీకి వెళ్ళాడు. టైం అయితే లెవెన్ అయిపోయింది. ఎందుకంటే బావ వచ్చిన తర్వాత గుడికి వెళ్దాంలే అని చెప్పేసి అనుకున్నాం అనమాట.
హనుమాన్ జయంతి రోజు ఖచ్చితంగా హనుమాన్ అయితే దర్శనం చేసుకుంటాను, ఎందుకంటే నాకు సెంటిమెంట్ అనమాట. అందుకనే ఇక్కడ ఫ్రెష్ అయ్యేసి ఇంకా బావ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము.
బావ వచ్చే టయానికి ప్రసాదాలు అన్నీ రెడీగా ఉంటే తను వచ్చి పూజ చేస్తాను అన్నారనమాట. సో తను వచ్చేసరికి ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిద్ది. అంతలోకి మనం వంట అలాగే పూజ కోసం ప్రసాదం కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకా పిల్లల్ని అందరినీ రెడీ చేసేసాను, నేను కూడా రెడీ అవ్వాలి. ఇంకా శారీ కట్టుకోవాలన్నమాట. శారీ కూడా తీసి పెట్టేసుకున్నా. మా వాళ్ళు చూడండి ఎక్కడ పెట్టారంటే ఏది ఆ శారీ కూడా కనిపించట్లే. సో ఈరోజు నేను వేర్ చేసే శారీ ఇదనమాట. ఇది నేను ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను. నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా చేయించానండి, కనిపిస్తుంది కదా. సింపుల్గా ఇలా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేయించాను. అంతా కట్ వర్క్ వచ్చేసి పర్లేదు బాగానే ఉంది. ఇది ఆల్రెడీ నేను కట్టుకున్నట్టే ఉన్నానమాట. మీకు గుర్తుంటే నాకు కామెంట్ చేయండి. ఓకే, శారీ సేమ్ ఇలాగే మా అమ్మకు కూడా తీసుకున్నాను. బ్లౌజ్ ఈ కలర్ కదా ఈ శారీకి, కాకపోతే మా అమ్మది శారీ ఈ కలరు, బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చిందనమాట. ఆపోజిట్ ఇద్దరం తీసుకున్నాము, సేమ్ ఒకేలా ఎందుకులే అని చెప్పేసి. సో అది కూడా నేను మా మమ్మీకి గిఫ్టే ఇచ్చాననమాట. ఇంక మా వాళ్ళ డ్రెస్సులు అంటే చూడండి, పాపం ఏదో చూపించినప్పుడు మా పిల్లల డ్రెస్సులు చూపిపోతే వాళ్ళు ఫీల్ అవుతారు కదా. బాగుంది నాన్న.
గాజులు కూడా ఉన్నాయి.
ఓకే,
నాకు ఇది అప్పుడు మీరే కొనిచ్చింది ఇది.
అవునా?
ఆ సినిమా కొనిచ్చింది నాకు.
తంతరే నేను కొనిచ్చింది, సినిమా మేడ కొనిచ్చాడు.
కొనిచ్చిండు.
వీడికి మా అన్న అంటే చాలా ఇష్టము, అందుకని ఎప్పుడు మా అన్న గురించే చెప్తా ఉంటాడు.
ఇక్కడ కూడా ఉన్నాయి.
మొన్న షాపింగ్ వీడియో పెట్టాను కదా, ఆ రోజు తీసుకున్న డ్రెస్ అనమాట మా నానిది. బాగుందిలే అని చెప్పేసి అలా ఆరెంజ్ కలర్లో తీసుకున్నాను. దాన్ని దుంప తెంచుతూ ఉండే ఇందాకటి నుంచి.
మళ్ళీ నాకు నేను పెద్ద అయ్యేటప్పుడు కొనిస్తారు కదా, పెద్ద పెద్ద.
ఓకే ఓకే, చూసారు కదా మా పిల్లల డ్రెస్సులు ఎంత బాగున్నాయో. ఇంకా సింపుల్గా వేసానులేండి, డైలీ ఇంట్లో వేసుకున్నాయే. కాకపోతే నానిది మాత్రం కొత్త డ్రెస్ అనమాట. లోహిది ఆల్రెడీ ఒకసారి వేసేసాను. ఇప్పుడైతే ప్రజెంట్ ఏం చేయాలి అంటే పొయ్యి వంట చేయాలి నేను. బావ వచ్చేసరికి ప్రసాదం చేసి పెట్టాను అంటే బావ వచ్చి పూజ చేస్తాను అన్నారు. చూద్దాం, తను కానీ లేట్ అయిద్ది నువ్వే చెయ్యి అంటే నేనే చేసేస్తాను. పాయసం చేద్దాం ఇప్పుడు వెళ్ళేసి, పదండి.
మా నాకు ఏ పాయసం కావాలంటే చూపుతాను.
ఏం పాయసం కావాలి నీకు?
నాకు ఏ పాయసం కావాలి?
మా వాడికి ఇన్స్టెంట్ పాయసం కావాలంట. అదేమంత బాగుండదులే నాన్న, నేను నార్మల్గానే చేస్తాను. ఇది జస్ట్ పాలు వేసేసి ఉడకబెట్టేస్తే అయిపోద్ది. అంత దానికి ఎందుకులే మన పిస్తా అమ్మవి.
ఇదేంటి చెప్పు?
అందుకని నేను ఇక్కడ పాయసం చేసేద్దాంలే అని చెప్పేసి కొన్ని పాలు అయితే తీసాను. దాంట్లో సగ్గు బియ్యం నానేసి పెట్టాను అనమాట, ఎందుకంటే త్వరగా ఉడికిద్దిలే అని చెప్పేసి. ఇంకా వంట కూడా చేయడానికి అని చెప్పి బియ్యం కూడా కడిగి ఇలా పెట్టేశాను. ఒక సైడ్ వంట, అలాగే రెండో సైడ్ పాయసం చేసేస్తా. అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఇలా ఉంది. ఇప్పుడు ఈ నెయ్యి వేసేసి సేమియాలు అయితే ఫ్రై చేద్దాము. మీ అందరికీ తెలిసే ఉంటుందిలేండి, నేను ఎందుకు తొక్క చెప్పడం. కొంచెం వేసేసాను. నా దగ్గర జీడిపప్పులు లేవు, అందుకని ఓన్లీ కిస్మిసే వేసేస్తున్నా. కిస్మిస్ గీలో ఫ్రై చేసేటప్పుడు ఊరికే పొంగిపోతే భలే అనిపిస్తుంది నాకు. చూస్తున్నారు కదా, ఇలా రోస్ట్ అయిపోయాయి ఇవి, తీసేద్దాము. ప్లేట్ పెట్టినానా? చేయి జాగ్రత్త, ఇంకొన్ని ఉన్నాయి. ఏ ఏంటి నాని సౌండ్ చేస్తున్నావు?
దమ్ చేసిండు.
ఇప్పుడు అదే బాండిల్లో సేమియాలు కూడా వేస్తున్నా. అయ్యయ్యో కింద పడ్డాయి. చిన్న కలుపు నాన్న. వంట మాస్టర్లు వచ్చేసి నా కొడుకులు, వీళ్ళకి భలే తొత్తరగా ఉంటుంది, ఎప్పుడు నేను చేస్తాను ఏం చేస్తా అంటూ ఉంటారు. ఇగోండి మన సేమియా కూడా మంచిగా ఫ్రై అయిపోతున్నాయి. మాకేంటంటే క్యాంటీన్లో రోస్టెడే దొరుకుతాయి, కానీ గీలో ఫ్రై చేసుకుంటే బాగుంటాయిలే అని చెప్పేసి నేను ఇవి తెచ్చుకున్నాను. చూడండి ఇవైతే ఫ్రై అయిపోయినాయి. దీన్ని పక్కన నుంచి పెట్టేసుకుందాం. ఇంకా పాలు పోసేసి ఆల్రెడీ నేను సగ్గుబియ్యం వేసాను కదా, ఇగోండి ఇవైతే ఉడకాలి. ఇవి అంత తేలిగ్గా ఉడకవు అనమాట, అందుకని నేను ముందే నానబెట్టేసా. ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఇంకొక సైడ్ అయితే అన్నం పెట్టాను కదా, అది కూడా ఉడుకుతుంది. స్టార్ట్ చేసినాలే. ఇంకోండి పాలు పొంగొచ్చాయి కదా, ఇవి ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా సేమియా కూడా వేసేస్తున్నా. సేమియా కూడా వేసేసాను కదా, ఇంక ఇవి ఉడుకుతూ ఉంటాయి. సేమియా వేసిన తర్వాత వెంటనే చక్కెర కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి చక్కెర. నేను ఓన్లీ పాలతోనే చేస్తున్నాను కాబట్టి వాటర్ అయితే వేయలేదు. ఇంకా ఇంకా ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా వేస్తున్నా మంచిగా. ఇదిగోండి చక్కెర అయితే చూసారు కదా, ఎంత మన క్వాంటిటీ ఎంత కావాలో అంత అయితే వేసేసుకోండి. దంచుకున్న యాలక్కాయలు కూడా వేసేసా. ఇది బాగా పొంగుతుంది. నాకు తెలిసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది, చూస్తున్నారు కదా.
ఇక్కడ అన్నం కూడా ఉడుకుతుంది, దీన్ని ఉంచేద్దాం. ప్రసాదం అయితే రెడీ అవుతుంది కదా, దేవుడి దగ్గర పువ్వులు అన్నీ క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా దేవుడి దగ్గరికి అయితే వచ్చేసా.
నా
ఇంకా చూడండి, దేవుణ్ణి అయితే చక్కగా అలంకరించేసాను. ఇంకా బాగా వచ్చిన తర్వాత వెంటనే పూజ చేసేయడమే. ఇవి మా ఇంటి కింద కాంపౌండ్లో ఉన్న పువ్వులే అనమాట. బజార్కి వెళ్ళలేదు కాబట్టి పువ్వులు అయితే తీసుకురాలేదు. ఇంకా గంధం పువ్వులు అలాగే తెల్ల మందారం పువ్వులతో అయితే దేవుణ్ణి అయితే ఇలా మంచిగా అలంకరించేసేసా.
మా ఇక్కడ చూ
ఇక్కడ మా వాడు చూడండి,
ఇది అలంకరణ చేద్దాం.
నువ్వు అలంకరిస్తున్నావా?
నేను కూడా అలంకరిస్తాను.
అలంకరివ్వు చిన్నంగా, షామ్కి దెబ్బ తగిలిద్ది. ఇలా ఉంది డెకరేషన్ కార్యక్రమంలో అయితే మేము నిమగ్నమైపోయినాం అనమాట. సో ఇలా అయితే రెడీ అయిపోయాము. ఇప్పుడు పూజ కార్యక్రమం అనమాట. మా బావ వచ్చి స్నానం కూడా చేసేసాడు, పూజ అయితే తనే చేస్తున్నాడు అనమాట. శారీ అయితే చూస్తున్నారు కదా,
రెండు నిమిషాలు పెట్టండి, సైలెంట్గా ఉండు.
సింపుల్గా బాగుంది ఇయర్ రింగ్స్ అయితే. సో శారీ లుక్ అంతా ఇదనమాట. అయ్యయ్యో, మేము పూజ స్టార్ట్ చేసేసరికి కరెంటు పోయింది.
నా లైఫ్లో హనుమాన్ జయంతి అంటే ఎందుకంత స్పెషల్ అంటే దానికి ఒక రీజన్ ఉందన్నమాట. అది ఈరోజు మీతో కూడా షేర్ చేసుకుంటాను. అదేంటి అంటే నేను ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ చదువుతున్నప్పుడైతే మా నాన్నకి యాక్సిడెంట్ అయింది. అది హనుమాన్ టెంపుల్ పక్కనే అయిందనమాట. దాదాపుగా చాలా యాక్సిడెంట్స్ అయితే అక్కడ అయ్యాయి. కానీ అక్కడ యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఎవరూ ప్రాణాలతో లేరనమాట. కానీ మా నాన్నకి ఆ హనుమంతుడే కాపాడాడు అనేసి మేమైతే చాలా బాగా నమ్ముతాము.
ఆ రోజు జరిగిన యాక్సిడెంట్లో అయితే మా నాన్నకి కాలు ఇరిగింది. కానీ ఎంత ఇదిగా అయిపోయాము అంటే మేము చెప్పుకోవడానికి ఇప్పుడు ఆ ఊహించడానికి కూడా అంత బాధాకరం అనమాట. కానీ ఆ హనుమంతుడి యొక్క దయ మా నాన్న పైన ఉండడం వల్లే మా నాన్న బ్రతికాడని మేమైతే అనుకున్నాము. ఇంకా అప్పటి నుంచి ప్రతి హనుమాన్ జయంతికి అదే టెంపుల్కి మేము వెళ్ళేసి స్వామిని అయితే దర్శనం చేసుకొని
అక్కడ అన్నదానానికైతే రైస్ ప్యాకెట్ ఇచ్చేసి వచ్చేవాళ్ళం అనమాట. ఇది స్పెషల్. అలాగే నా లైఫ్లో ఏమైనా జరగాలి అనుకున్నా కానీ, లేకపోతే నేనేమన్నా నిర్ణయం తీసుకోవాలి అన్నా ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేసి అక్కడైతే మొక్కుని వచ్చేదాన్ని అనమాట. అలా మొక్కుని వచ్చినప్పుడు నేను ఇంటర్ ఫస్ట్ వచ్చాను. నాకు చాలా హ్యాపీగా అనిపించిన ఫీల్ అనమాట అది.
ఇంకా నాకు బాగా నమ్మకం.
నమ్మకం ఉన్న దేవుళ్ళు ఎవరు అంటే లక్ష్మీ నరసింహస్వామి అలాగే ఆంజనేయ స్వామి. ఈ రెండు స్వాములను అయితే నేను ఎప్పటికీ మర్చిపోను అనమాట. ఎప్పుడూ మనసులో అనుకుంటూనే ఉంటాను. నేను ఏ కార్యం తలపెట్టినా కానీ మనసులో లక్ష్మీ నరసింహస్వామి అలాగే ఆంజనేయ స్వామిని ఎప్పుడు స్మరిస్తూనే ఉంటానన్నమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని తీర్థ ప్రసాదాలు అయితే తీసుకుంటున్నాము.
ఇంకా ఈ హనుమాన్ జయంతి రోజు మీ మనసులో కోరికలు నెరవేరాలని ఆ హనుమంతుడిని అయితే మేము కూడా కోరుకున్నాము. గుడికి వెళ్ళడానికైతే మార్కెట్కి వచ్చేసాము. ఇక్కడ పువ్వులు అలాగే టెంకాయ తీసుకుందాంలే అని చెప్పేసి ఇక్కడైతే మల్లెపూలు చూశానన్నమాట. సరే నా కోసం ఒక రెండు మాలలు అయితే ఇవ్వండి అని చెప్పేసి ఇక్కడ మల్లెపూలు అలాగే స్వామి కోసం బంతిపూల మాల అయితే తీసుకున్నాను. టెంకాయి, అరటిపండ్లు అలాగే కడ్డీలు ఇంకా ఇక్కడ తీసుకుంటున్నాను అనమాట. అన్నీ ఒక దిక్కు అయితే ఉండవన్నమాట, అన్నీ మనం వెతుక్కున్నట్టు కొనుక్కోవాలి. ఆల్రెడీ మీ అందరూ తమ్నేల్ చూసే ఉంటారు. ఏంటి అంటే మేము హనుమాన్ టెంపుల్ అనుకొని ఆశ్రమానికైతే వచ్చామన్నమాట. కానీ ఇక్కడ హనుమాన్ టెంపుల్ అలాగే దుర్గాదేవి టెంపుల్ ఇంకా చాలా దేవుళ్ళు అయితే ఉన్నారనమాట. మాకు తెలీదు, మేము టెంపుల్స్ అనే అనుకున్నాము, కానీ ఆశ్రమం అంట ఇది. ఇంత పెద్ద ఆశ్రమాన్ని ఒక బాబా అయితే నడిపిస్తూ నాకేమనిపించింది అంటే అసలు హనుమానే ఇక్కడే పంపించాడేమో అలా అనిపించింది అనమాట. ఎందుకంటే ఇక్కడ చాలా మంది పేద పిల్లలు ఉన్నారు. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చేటప్పుడు ఆ పేద పిల్లలకి ఏమన్నా తీసుకొచ్చి ఇద్దాంలే అనేసి ఇంకా హనుమాన్ టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. పూజారి గారిని పిలిస్తే చేశానమ్మా, నేనైతే ఇప్పుడు రాను గుడిలోకి, నేను ఇంకా ఆరు గంటలకే వస్తానన్నారనమాట.
నేను ఇప్పుడే భోజనం
ఎందుకో తెలీదు, ఆ హనుమంతుడే మా బావ చేతి గుండా ఈరోజు పూజ చేయించుకోవాలని ఉందేమో, అందుకని ఆ స్వామి ఇలా అనుగ్రహించాడు అనేసి మేమైతే అనుకున్నాము.
ఇంకా పండగ పూట మన
మన చేతిగుండా స్వామికి పూజ చేసుకోవడం అంటే మామూలు విషయం కదా, స్వామి అనుగ్రహం ఉంటేనే అలా జరుగుతుంది. ఇంకా నేను బావ పిల్లలు అందరం కలిసేసి ఇంకా స్వామి చుట్టూ అయితే మూడు ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చుట్టూ ప్రశాంతంగా ఉంది. ఎంత బాగుంది అంటే గుడిలోకి అడుగు పెట్టంగానే మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. అక్కడున్న పేద పిల్లలు అలాగే అనాథ పిల్లలు చాలా మంది ఉన్నారు.
ప్రదక్షిణ అంతా
కంప్లీట్ చేసుకున్న తర్వాత లోపలికైతే వెళ్ళేసి మేము తెచ్చిన మాల అయితే హనుమాన్కి అయితే వేస్తున్నాము. ఇంకా చూస్తున్నారు కదా, హనుమాన్ అయితే ఎంత చక్కగా ఉన్నాడు. నాకు హనుమాన్ చూస్తేనే చాలా అనిపిస్తుంది, ఎందుకో కొండంత ధైర్యం అయితే నాలో వస్తుంది అనమాట. ఇంకా నేను మా బావ అయితే రెండు ఫోటోలు అయితే తీసుకుంటున్నాము. ఇలా చూస్తున్నారు కదా, మా బావ అయితే పోజ్ అయితే అలానే ఇచ్చున్నాడు.
నేను అనుకుంటూనే ఉన్నాను
ఇంకా ఎందుకో మ్యాచ్ బాక్స్ తీసుకెళ్దాం అని చెప్పేసి, కానీ మర్చిపోయామన్నమాట. గుడికి వెళ్ళేసరికి మ్యాచ్ బాక్స్ అయితే కనిపించలేదు. ఇంకా వేరే వాళ్ళని అడిగితే అక్కడ మ్యాచ్ బాక్స్ లేదమ్మా, ఈ లైటర్ అయితే ఉంది తీసుకొని వెలిగించండి అని చెప్పేసి అన్నారనమాట. సరే పర్లేదు, ఏదో ఒకటి లేదు, స్వామికి అయితే అగరబత్తి వెలిగించాలి కదా అని చెప్పేసి ఇక్కడ బావ అయితే పూజ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా, స్వామికి కాళ్ళకి పావుకోళ్ళు ఉన్నాయన్నమాట. నేను ఎక్కడా చూడలేదు, ఈ స్వామికి ఈ విగ్రహంలోనే చూశానన్నమాట పావుకోళ్ళు స్వామి పాదాలకు ఉండడము. నాకు తెలిసి ఉంటాయో ఉండవో కామెంట్ చేయండి, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైమే అనమాట. ఇంకా మా పిల్లలు ఇద్దరు చూడండి ఎలా చేస్తున్నారో పూజ అయితే. మా బావనైతే చేయనివ్వలేదు. మా బావ అయితే ఇంకా టెంకాయ కొట్టేసి ఆ వాటర్ని అయితే స్వామి పాదాల మీద వేసేశారు. ఇక్కడ గ్లాస్ కూడా పెట్టినట్లేరు, అందుకని తీర్థం అయితే మా చేతుల్లోనే వేసేశారు. ఈ హనుమాన్ టెంపుల్ పక్కనే చాలా గుళ్ళు అయితే ఉన్నాయన్నమాట. రాములవారి స్వామి గుడి, కాళీదేవి గుడి, అలాగే గణేష గుడి, చాలా గుళ్ళు అయితే ఉన్నాయి. మేమైతే అక్కడికంతా వెళ్ళేసి మామిడికాయలు దొంగతనం చేయడానికైతే వెళ్తున్నాము. అక్కడున్న అనాథ పిల్లల్ని అడిగితే కోసుకోవచ్చా అంటే కోసుకోండి, కొన్నే కోసుకోండి అని అయితే అన్నారనమాట.
సరే మాకు కొన్నే చాలే అని చెప్పేసి అక్కడ మామిడి చెట్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, అలాగే చెట్టుకే చాలా కాయలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. పట్టుకుంటే చాలు రాలిపోతున్నాయి, కానీ అందట్లేదనమాట. మా బావ అయితే ఎగరడానికి ప్రయత్నిస్తున్నాడు, చూస్తున్నారు కదా. అయ్యయ్యో ఊరికే పడిపోయిందండి, అంత బాగా చెట్టుకే మాగిపోయినాయి. ఇంకొక కాయ కింద పడడంతో మా పెద్దోడు చిన్నోడు ఇద్దరు ఫైటింగ్ అయితే మొదలు పెట్టారు. మా బావనైతే బావ కట్టె తీసుకొని కొట్టు అంటే చాలా కాయలు అయితే ఇలా ఒక నాలుగైదు కాయలు అయితే కోసేసుకొని ఇంకైతే ఇంటికి బయలుదేరిపోతున్నాము. వచ్చేటప్పుడు చూస్తున్నారు కదా, లీచీ కాయలు అయితే చాలా మంది గుట్టలు గుట్టలు పెట్టి అమ్ముతూ ఉన్నారనమాట.
లీచీ కూడా తీసేసు.
తీసుకొని ఇంటికైతే వచ్చాము.
ఇప్పుడే వచ్చాము ఇంటికి, మామిడికాయలు పట్టుకొచ్చుకున్నాం. ఇదిగోండి కనిపిస్తున్నాయా? మేము వెళ్ళిందే లేట్గా కదా, ఇంకా పూజారి అయితే లేడు. మేమే పూజ చేసేసుకొని ప్రశాంతంగా మామిడికాయలు కోసుకొని వచ్చాము. వచ్చేటప్పుడు లీచీ కూడా తీసుకొచ్చా, లీచీ. సో ఇప్పుడు సీజన్ కదా, అందుకని లీచీకాయలు కూడా పట్టుకొచ్చాము. కేజీ వచ్చేసి నూట నలభై అంట.
చాక్లెట్.
చాక్లెట్ ఇచ్చాను కదా నాన్న, కాయలు బాగున్నాయి. పొద్దున్నుంచి ఏం తినబోయేసరికి లోపల ఎక్స్ప్రెస్లో పరిగెత్తున్నాయి. సో ఈరోజు వీడియో ఇదనమాట. మీ అందరికి నచ్చే ఉంటుంది. అలాగే మీ ఇంట్లో హనుమాన్ జయంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Bye bye.
Baba good night, love you. నేను కూడా. బాబా good night, love you.